హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. ఈ కథలో మనం సమయం యొక్క విలువను తెలుసుకుందాం. మరి ఆ కథ ఏంటో చూసేద్దామా? Let's go to the video. అనగనగా ఒక ఊరిలో ఒక తోటమాలి ఉండేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. అతని పేరు కృష్ణ. అతనికి ఒక మన్వడు ఉండేవాడు. అతని పేరు రామ్. రామ్ చాలా ఆలస్యం చేసేవాడు మరియు పని చేయాలని ఇష్టపడేవాడు కాదు. ఎప్పుడు ఏ పని చెప్పినా సమయానికి చేసేవాడే కాదు. ఒకరోజు కృష్ణ రామ్కు ఒక పాఠం నేర్పాలని అనుకున్నాడు. అతను తన మనువడిని పిలిచి, రేపు తెల్లవారుజామున నువ్వు లేచి తోటలోని అన్ని పండ్లను తీసుకొని రావాలి అని అన్నాడు. అప్పుడు రామ్ తన తాతయ్య చెప్పిన మాటలను విని ఆలోచించాడు. ఇంతేనా, ఇది చాలా చిన్న పని, నేను సులభంగా చేస్తాను తాతయ్య అని చెప్తాడు. తెల్లవారుజామున అయ్యింది, కానీ రామ్ ఇంకా లేవలేదు. ఆ రోజు రామ్ చాలా ఆలస్యంగా లేచాడు. సూర్యుడు మధ్యాహ్నం వరకు వచ్చేశాడు. అప్పుడు రామ్ లేచాడు. రామ్ తోటలోకి వెళ్ళి అన్ని పండ్లు ఏరడం ప్రారంభించాడు. కానీ మధ్యాహ్నం వేడిలో అతను త్వరగా అలసిపోయాడు. అన్ని పండ్లు ఏరడం అతనికి చాలా కష్టంగా అనిపించింది. ఆ సమయంలో రామ్ తాతయ్య అయిన కృష్ణ వచ్చి రామ్ని చూశాడు మరియు అతను నవ్వి ఇలా చెప్పాడు, చూడు మన్వడా, పని ఎప్పుడు ఆలస్యం చెయ్యకుండా చేస్తే అది సులభం, ఆలస్యం చేస్తే అది కష్టంగా మారుతుంది. నువ్వు పండ్లు తీసుకొని రామంటే చాలా సులభమని నిన్న చెప్పావు. నేను నిన్ను తెల్లవారుజామున వెళ్ళమని చెప్పాను, కానీ నువ్వు అలా చేయకుండా ఆలస్యంగా వెళ్ళావు. ఇప్పుడు ఎండలో నువ్వు పని చేయలేకపోతున్నావు. అదే నువ్వు ఆలస్యం చేయకుండా పొద్దున్నే వచ్చి ఉంటే నీ పని చాలా సులభంగా అయిపోయేది. అందుకే ఎప్పుడు సమయాన్ని వృధా చేయకూడదు. అప్పుడు రామ్ తన తాతయ్య మాటలను విని అప్పటి నుండి అన్ని పనులను సమయానికి చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథ ద్వారా నేను మీకు తెలియజేయాలనుకున్నది ఏమిటంటే, ఏ పనినైనా ఆలస్యం చేయకుండా సమయానికి చేస్తే ఆ పని చాలా సులభంగా అయిపోతుంది. సమయాన్ని వృధా చేయకుండా ఎప్పటి పని అప్పుడే చేసుకోండి. మరి ఈ కథ నచ్చిందా? ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.